ఫ్రెండ్స్, క్రికెట్ అభిమానులకి అసలు ఒక కంట్రీ ఆడుతుందా లేకపోతే ఒక ఆటగాడు ఆడుతున్నాడా అనేది కాదు, కానీ అతను ఎంత స్కోర్ కొట్టాడు, మదిలో ఎన్ని రోజులు నిలిచిపోయి ఉంటుంది, అలాంటి ఇన్నింగ్స్ ఎవరు ఆడారు అనేదే చూస్తారు. అలాంటి ఒక ఇన్నింగ్స్ టిమ్ రాబిన్సన్ న్యూజిలాండ్కు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో రాబిన్సన్ డెబ్బై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచి తన జట్టును విజయ తీరాలకు చేర్చాడు. ఈ ఇన్నింగ్స్ కేవలం కేవలం పరుగుల సంఖ్య కాదు, ఇది పోరాట స్ఫూర్తికి, దృఢ సంకల్పానికి నిదర్శనంగా నిలిచింది. మ్యాచ్ ప్రారంభం నుంచి న్యూజిలాండ్ జట్టు ఒత్తిడిలో ఉంది. అయితే దక్షిణాఫ్రికా బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్ చేస్తూ న్యూజిలాండ్ బ్యాట్స్మెన్స్ను కట్టడి చేసే ప్రయత్నం చేశారు. కీలకమైన వికెట్లు పడుతున్నప్పటికీ కూడా ఒక ఒక చివరి టిమ్ రాబిన్సన్ క్రీజ్లో పాతుకుపోయి నిలకడగా ఆడుతూ జట్టుని విజయ తీరాలకు చేర్చాడు. అతని బ్యాటింగ్ కేవలం పరుగులు రాబట్టడమే మాత్రమే కాదు, ఇతర బ్యాట్స్మెన్ నమ్మకాన్ని కూడా నిలబెట్టింది. అయితే ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. జట్టుకు మంచి ఆరంభం లభించలేదు. కేవలం నాలుగు ఓవర్లలోనే తమ ఇద్దరు ఓపెనర్లను కోల్పోయింది. టిమ్ సీఫెర్ట్ ఇరవై రెండు పరుగులు చేయగా డివాన్ కాన్వే తొమ్మిది పరుగులతో వ్యక్తిగత స్కోర్ వద్ద పెవిలియన్కు తిరిగి వచ్చేశారు. అయితే టిమ్ రాబిన్సన్ ఒక ఎండ్లో నుంచి యాభై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఐదు పరుగులు చేసి అజేయంగా నిలవగా తన ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా బౌలర్లందరిపై దూకుడుగా షాక్ షాట్స్ ఆడుతూ అంతర్జాతీయ టీ ట్వంటీ ఫార్మేట్లో అత్యద్భుతమైన స్కోర్ను గెలుచుకున్నాడు. రాబిన్సన్ తన ఇన్నింగ్స్లో ఎటువంటి తొందరపాటు లేకుండా టెస్ట్ క్రికెట్ ఎలా అయితే ఆడతారో అంత ఓపికగా ఆడాడు. చెత్త బంతులను మాత్రమే శిక్షించి మంచి బంతులను గౌరవిస్తూ దక్షిణాఫ్రికా బౌలర్లను అతని ఏకాగ్రత చెడగొట్టడానికి ప్రయత్నించినప్పటికీ కూడా అతను తన లక్ష్యాన్ని నుంచి దృష్టి మరల్చలేదు. అయితే ప్రతి షాట్ కూడా వ్యూహాత్మకంగా సమయస్ఫూర్తితో కూడిన విధంగా ఉంది. ముఖ్యంగా అతను ఒత్తిడిలో కూడా కూల్ అండ్ కామ్గా ఉంటూ జట్టును గెలిపించాడు. ఇక లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో దక్షిణాఫ్రికా నూట యాభై రెండు పరుగులకి కుప్పకూలింది. విధ్వంసకర బ్యాట్స్మెన్ డెవాల్డ్ బ్రేవిస్ జట్టు తరఫున ముప్పై ఐదు పరుగులు చేసినప్పటికీ ఆ జట్టును గెలిపించడంలో విఫలమయ్యాడు. అయితే ఈ విజయం టిమ్ రాబిన్సన్ కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. అతని దృఢ సంకల్పం, పోరాట స్ఫూర్తి యువ క్రికెటర్లకు ఆదర్శప్రాయం. ఇక న్యూజిలాండ్ అభిమానులు టిమ్ రాబిన్సన్ కు జేజేలు పలకడంలో ఆశ్చర్యమే లేదు. ఇక న్యూ ఇక సౌత్ ఆఫ్రికా జట్టు అయితే మాత్రం జార్జ్ లిండే ముప్పై పరుగులు సాధించాడు. న్యూజిలాండ్ జట్టు తరఫున మ్యాట్ హెన్రీ, జాకబ్ డఫీ తలో ఒక వికెట్లు పడగొట్టగా ఇష్ సోధి రెండు వికెట్లు పడగొట్టాడు. అయితే ఇక ఈ రోజు మ్యాచ్కి హీరో అయితే మాత్రం టిమ్ అనే చెప్పుకోవాలి.